Hello everyone, welcome to JM Studies. ఈ వీడియోలో మనం 2024 సెప్టెంబర్ 22, 23వ తేదీల కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఓకే, ఫస్ట్ వన్ చూద్దాం. వరల్డ్ ఆడియో విజువల్ మరియు ఎంటర్టైన్మెంట్ సమ్మిట్ 2025ని ఏ దేశం హోస్ట్ చేస్తుంది? Correct answer Bharat. దేశంలోని మీడియా మరియు వినోద పరిశ్రమను ప్రోత్సహించడానికి మరియు దాని ప్రపంచ ప్రభావాన్ని మెరుగుపరచడానికి భారత ప్రభుత్వం ఫిబ్రవరి 5 నుండి 9, 2025 వరకు ప్రారంభ ప్రపంచ ఆడియో విజువల్ మరియు ఎంటర్టైన్మెంట్ సమ్మిట్ని నిర్వహిస్తుంది. మొత్తం మీడియా మరియు ఎంటర్టైన్మెంట్ స్పెక్ట్రమ్ను కవర్ చేసే మొదటి గ్లోబల్ సమ్మిట్ ఇది. మీడియా మరియు వినోద పరిశ్రమలో కీలకమైన ఆటగాళ్ళ మధ్య సంభాషణ, ఆవిష్కరణ మరియు వాణిజ్య భాగస్వామ్యాలను పెంపొందించడం వేవ్స్ లక్ష్యము. సమ్మిట్లో ట్రేడ్స్, సవాళ్లు మరియు అవకాశాలపై చర్చలు జరుగుతాయి. ప్రత్యేకించి కొత్త టెక్నాలజీలు ఈ రంగాన్ని పునర్నిర్మించాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. ఐఐఎఫ్ఏ అవార్డుల 25వ ఎడిషన్ను ఏ నగరం హోస్ట్ చేస్తుంది? Correct answer Jaipur. Rajasthan రాజధాని జైపూర్ జేఈసిసి సీతాపూర్లో మార్చ్ 7 నుండి 9, 2025 వరకు ఇంటర్నేషనల్ ఇండియన్ ఫిల్మ్ అకాడమీ అవార్డులు ప్రతిష్టాత్మక 25వ ఎడిషన్కు ఆతిథ్యం ఇవ్వనుంది. ఐకానిక్ ఆల్బర్ట్ హాల్లో ఉప ముఖ్యమంత్రి దియా కుమారి హాజరైన అధికార ఒప్పందం సంతకం కార్యక్రమంలో ఈ ప్రకటన వెలువడింది. ఈ గ్రాండ్ ఈవెంట్ కోసం సన్నాహాలను ప్రారంభిస్తూ అవగాహన ఒప్పందంపై Rajasthan tourism commissioner VP Singh మరియు IIFA vice president Suresh Iyer సంతకం చేశారు. నెక్స్ట్ వన్ చూద్దాం. మోస్ట్ ప్రోలిఫిక్ ఇండియన్ ఫిల్మ్ స్టార్గా ఏ నటుడు గిన్నిస్ వరల్డ్ రికార్డ్ నెలకొల్పాడు? Correct answer Chiranjeevi. Megastar Chiranjeevi భారతీయ చలనచిత్ర పరిశ్రమలో అత్యంత ఫలవంతమైన నటుడు, నర్తకిగా గిన్నిస్ వరల్డ్ రికార్డ్స్ ద్వారా అధికారికంగా గుర్తింపు పొందారు. 45 సంవత్సరాలలో అతను 156 చిత్రాలలో 537 పాటలలో 24,000 నృత్య కదలికలను అద్భుతంగా ప్రదర్శించారు. ఈ గౌరవాన్ని సెప్టెంబర్ 20, 2024న చిరంజీవి తన విజయానికి డ్యాన్స్ కళ మరియు దర్శకులు, నిర్మాతలు మరియు కొరియోగ్రాఫర్లతో సహకరించినందుకు కృతజ్ఞతలు తెలిపే ప్రత్యేక కార్యక్రమంలో ప్రదానం చేశారు. నెక్స్ట్ వన్ చూద్దాం. ఏ రాష్ట్రంలో PM mega integrated textiles regions మరియు అపేరల్ పార్క్ ప్రారంభించారు? Correct answer మహారాష్ట్ర. మహారాష్ట్రలోని అమరావతిలో PM mega integrated textiles regions and apparel పార్క్కు ప్రధాని మోదీ శంకుస్థాపన చేశారు. 1000 ఎకరాలలో ఉన్న ఈ పార్కును Maharashtra industrial development corporation, state employmentation agency అభివృద్ధి చేస్తుంది. టెక్స్టైల్స్ పరిశ్రమ కోసం 7 PM మిత్ర పార్కుల ఏర్పాటుకు కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. PM మిత్ర పార్కును కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆధీనంలోని special purpose vehicle public private partnership విధానంలో అభివృద్ధి చేయనున్నారు. ప్రతి మిత్ర పార్కులో incubation centre, common processing house, common employment treatment plant, design సెంటర్లు, టెస్టింగ్ సెంటర్లు వంటి ఇతర టెక్స్టైల్ సంబంధిత సౌకర్యాలు ఉంటాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల వార్తల్లో చూసిన షింకులా టన్నెల్ ఏ రెండు రాష్ట్రాలు లేదా యూటీల మధ్య కనెక్టివిటీని మెరుగుపరుస్తుంది? కరెక్ట్ ఆన్సర్ లడక్ మరియు హిమాచల్ ప్రదేశ్. షింకులా టన్నెల్ అనేది మనాలి హిమాచల్ ప్రదేశ్ మరియు లేహ లడక్ మధ్య ఏడాది పొడవునా కనెక్టివిటీని పెంపొందించడానికి, ప్రయాణ దూరాన్ని గణనీయంగా తగ్గించడానికి ఉద్దేశించిన వ్యూహాత్మక మౌలిక సదుపాయాల ప్రాజెక్ట్ త్వరలో తెరవబడుతుందని అంచనా వేయబడింది. ఈ 4.1 కిలోమీటర్ల పొడవు గల సొరంగం లడఖ్లో ఉన్న భారతీయ ఆర్మీ దళాలకు అవసరమైన సామాగ్రిని రవాణా చేయడానికి వీలు కల్పిస్తుంది. ముఖ్యంగా కఠినమైన శీతాకాలంలో మంచు కురుస్తున్నందున పాసులు మూసివేయబడినప్పుడు, ముఖ్యంగా 2020లో గాల్వానా సంఘర్షణ తర్వాత పెరిగిన సైనిక మోహరింపులను అనుసరించి ఈ ప్రాంతంలో దళాల జీవనోపాధి మరియు కార్యాచరణ సంసిద్ధతకు అవసరమైన లాజిస్టిక్స్ మద్దతులను నిర్ధారించడానికి ఈ అభివృద్ధి చాలా కీలకం. నెక్స్ట్ వన్ చూద్దాం. కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ ఇటీవల ప్రారంభించిన యూవిన్ పోర్టల్ ఏ రంగానికి సంబంధించినది? కరెక్ట్ ఆన్సర్ టీకా సేవలు. కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ అభివృద్ధి చేసిన యూవిన్ పోర్టల్ టీకా సేవలను డిజిటలైజ్ చేస్తుంది మరియు ప్రస్తుత పైలట్ ప్రాతిపదికన పనిచేస్తుంది. టీకా సేవలను డిజిటలైజ్ చేయడం మరియు గర్భిణీ స్త్రీలు మరియు 17 ఏళ్లలోపు పిల్లలకు టీకా రికార్డు నిర్వహించడం దీని లక్ష్యము. సెప్టెంబర్ 16, 2024 నాటికి 6.46 కోట్ల మంది లబ్ధిదారులు నమోదయ్యారు. ఇంకా ఎక్కువ మంది ఉన్నారు. పోర్టల్ సులభంగా యాక్సెస్ కోసం హిందీతో సహా 11 ప్రాంతీయ భాషలకు మద్దతు ఇస్తుంది. ఇది పౌరుల కోసం ఆయుష్మాన్ భారత్ హెల్త్ అకౌంట్ ఐడీలను రూపొందించడంలో కూడా సహాయపడుతుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల ఏ రాష్ట్ర ప్రభుత్వము కొత్త ఎంఎస్ఎంఈ పాలసీ 2024ని ప్రారంభించింది? Correct answer Telangana.
సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమలు ఎదుర్కొంటున్న 6 కీలక సవాళ్లను పరిష్కరించడానికి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొత్త ఎంఎస్ఎంఈ పాలసీ 2024ను ప్రారంభించారు. ఈ పాలసీలో 5 ఏళ్లలో 4,000 కోట్ల రూపాయల పెట్టుబడి ఉంటుంది. హైదరాబాద్లో జరిగిన ఈ ఆవిష్కరణ కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు పాల్గొన్నారు. భారతదేశ ఆర్థిక వ్యవస్థను సరళీకృతం చేయడంలో మాజీ ప్రధాని పివి నరసింహారావు పాత్రను ముఖ్యమంత్రి కొనియాడారు. దళితులు మరియు మహిళలకు పారిశ్రామిక అవకాశాలు సృష్టించడం మరియు ఎంఎస్ఎంఈలకు మద్దతు ఇవ్వడం ఈ విధానం లక్ష్యము. నెక్స్ట్ వన్ చూద్దాం. అంతర్జాతీయ సంకేత భాష దినోత్సవం ఏ రోజున జరుపుతారు? Correct answer September 23. UN general assembly September 23ని అంతర్జాతీయ సంజ్ఞా భాషల దినోత్సవంగా ప్రకటించింది. ఇది చెవిటి వ్యక్తుల మానవ హక్కులను పూర్తిగా గ్రహించడంలో సంకేత భాష యొక్క ప్రాముఖ్యతను గురించి అవగాహన కల్పించడానికి. ఐక్యరాజ్య సమితి ప్రకారం సంకేత భాషలో లభించే నాణ్యమైన విద్యతో సహా సంకేత భాషలో సంకేత భాష మరియు సేవలకు ముందస్తు ప్రాప్యత చెవిటి వ్యక్తి యొక్క ఎదుగుదల మరియు అభివృద్ధికి కీలకమైనది మరియు అంతర్జాతీయంగా అంగీకరించిన అభివృద్ధి లక్ష్యాల సాధనకు కీలకమైనదని ఈ రోజును స్థాపించిన తీర్మానం అంగీకరిస్తుంది. భాష మరియు సంస్కృతి వైవిధ్యంలో భాగంగా సంకేత భాషలను సంరక్షించడం యొక్క ప్రాముఖ్యతని హైలైట్ గుర్తిస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ప్రపంచ ఖడ్గ మృగాల దినోత్సవం ఏ రోజున జరుపుతారు? కరెక్ట్ ఆన్సర్ సెప్టెంబర్ 22. ప్రపంచ ఖడ్గమృగాల దినోత్సవం ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 22న జరుపుకుంటారు. ఈ ప్రత్యేకమైన దినోత్సవం వల్ల కారణ సంబంధిత సంస్థలు, స్వచ్ఛంద సంస్థలు, జంతు ప్రదర్శనశాలలు మరియు ప్రజలు ఖడ్గమృగాలను వారి స్వంత ప్రత్యేకమైన మార్గాల్లో జరుపుకునే అవకాశాన్ని అందిస్తుంది. ప్రపంచ ఖడ్గమృగాల దినోత్సవం మొత్తం 5 ఖడ్గమృగాల జాతులకు అవగాహన కల్పించే రోజు మరియు వాటిని రక్షించడానికి చేస్తున్న కృషి. 2011 నుండి సెప్టెంబర్ 22న ప్రపంచ ఖడ్గమృగాల దినోత్సవాన్ని ప్రపంచవ్యాప్తంగా ఖడ్గమృగాల నిపుణులు, న్యాయవాదులు జరుపుకుంటున్నారు. ప్రపంచ ఖడ్గమృగాల దినోత్సవం రోజున ఇంటర్నేషనల్ రైనో ఫౌండేషన్ 5 జాతుల ఖడ్గమృగాలను మరియు వాటి గురించి శ్రద్ధ వహించే వారందరినీ జరుపుకుంటారు. నెక్స్ట్ వన్ చూద్దాం. భూపేంద్ర యాదవ్ ఎక్కడ క్లీన్ the beach campaign 2024ను ప్రారంభించారు? Correct answer Mumbai. కేంద్ర పర్యావరణ, అటవీ, వాతావరణ మార్పుల మంత్రిత్వ శాఖ భూపేంద్ర యాదవ్ 2024 సెప్టెంబర్ 21న అంతర్జాతీయ తీర పరిశుభ్రత దినోత్సవం సందర్భంగా ఈ ఏడాది క్లీన్ the beach క్యాంపెయిన్లో దేశానికి నాయకత్వం వహించారు. ముంబైలోని జూహు బీచ్ను శుభ్రం చేసే కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు.
ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా జూన్ 5, 2018న పర్యావరణము, అటవీ మరియు వాతావరణ మార్పుల కోసం కేంద్ర మంత్రిత్వ శాఖ క్లీన్ the beach ప్రచారాన్ని ప్రారంభించింది. ప్లాస్టిక్ సీసాలు, సిగరెట్ బాటిల్స్, సారీ అండి, సిగరెట్ బట్స్, గ్లాస్ మొదలైన మానవ నిర్మిత చెత్తతో కూడిన తీర ప్రాంతాలను శుభ్రం చేయడానికి పౌరులను ప్రోత్సహించడం మరియు మహాసముద్రాలు మరియు జల మార్గాలను సంరక్షించడం మరియు రక్షించడం గురించి అవగాహన కల్పించడంపై ఈ ప్రచారం దృష్టి పెడుతుంది. 2024 క్లీన్ the beach క్యాంపెయిన్ను కేంద్ర పర్యావరణ, అటవీ మరియు వాతావరణ మార్పుల మంత్రి, కేంద్ర భూ శాస్త్రాల మంత్రిత్వ శాఖ మరియు తీర ప్రాంత రాష్ట్ర కేంద్రపాలిత ప్రాంతాల ప్రభుత్వం భాగస్వామ్యంతో చేపట్టారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే దయచేసి అందరూ కూడా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.